ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం. బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ, రేషన్ కార్డుల జారీపై కొనసాగుతున్న చర్చ. ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ ఓ సంస్కరణలతో సేవలు మరింత సులభమవుతాయన్న కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ. ఏటీఎం తరహాలో త్వరలో ఈపీఎఫ్ సొమ్మును ఉపసంహరించుకోవచ్చన్న కేంద్ర మంత్రి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపు బీజేపీ బాధ్యతను మరింతగా పెంచిందన్న కిషన్ రెడ్డి. తెలంగాణలో బీజేపీ క్రమంగా పుంజుకుంటోందని అమిత్ షా కితాబు. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలను గౌరవిస్తున్నామన్న మంత్రి శ్రీధర్ బాబు. కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల కంటే ప్రజల సంక్షేమమే ముఖ్యమని వెల్లడి. లగచర్ల భూసేకరణపై హైకోర్టు కీలక నిర్ణయం. స్టే విధించిన ధర్మాసనం. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం పరిహారం చెల్లించలేదంటూ దాఖలైన పిటిషన్పై విచారణ. ఎస్ఎల్బీసీ వద్ద కొనసాగుతున్న రెస్క్యూ ఆపరేషన్. బాధితుల జాడ కోసం రంగంలోకి జాగిలాలు, రోబోల సాయం తీసుకోవడంపైన అధికారుల సమాలోచనలు. లండన్లో జైశంకర్ పర్యటనలో భద్రతా లోపం. భారత్ స్పందన తరువాత ఘటనను ఖండించిన బ్రిటన్ విదేశాంగ శాఖ. అంతర్జాతీయ నియమాలకు అనుగుణంగా దౌత్యవేత్తలకు రక్షణ కల్పిస్తామని వెల్లడి.